రైతులకు ఇస్తానన్న అన్నదాత సుఖీభవ పథకం ఇంతవరకు కూడా అమలు చేయకపోవటం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పంటలు వేసుకునే టైంలో పెట్టుబడి సహాయం కింద జూలై ఆగస్టు నెలలోనే రైతు భరోసాని ప్రతి ఒక్క రైతుకు కూడా అకౌంట్లో జమ చేశారు. ఇవాళ సాగు అయిపోయింది, పెట్టుబడి అయిపోయింది, పంటల ధాన్యం కూడా ఇంటికి చేరుతున్నా సరే రేపు ఫిబ్రవరి మార్చిలో ఇంటికి చేరే సమయం వచ్చింది కూడా, అయినా సరే ఇప్పటిదాకా కూడా కనీసం దీని ఊసే లేదు, దీని గురించి ఎవరు కూడా మాట్లాడటం లేదు. అలానే ఈరోజు సైక్లోన్ వస్తుందంటే భయపడుతూ ఉన్నారు రైతులు. ఎక్కడ ధాన్యం తడుస్తుంది, ఎక్కడ మిర్చి పాడైపోద్ది, ఎక్కడ పత్తి పాడైపోద్ది అని చెప్పి రైతులు ఇవాళ భయపడుతూ ఉంటే ఈ ప్రభుత్వంలో కనీసం రైతు దగ్గరికి వెళ్ళి ఈరోజు రైతుల యొక్క సదస్సు ఏర్పాటు చేయటం లేదు. అసలు అగ్రికల్చర్ మినిస్టర్ ఎక్కడ ఏం మాట్లాడుతున్నాడో ఎవరికి తెలియదు. ఇలాంటి సమయంలో గతంలో అయితే ఒక సైక్లోన్ వచ్చిందంటే ఇన్పుట్ సబ్సిడీ ఆ సంవత్సరంలోనే నలభై ఐదు రోజుల్లో రైతులు అకౌంట్లో జమ చేసే కార్యక్రమం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. పద్దెనిమిది కోట్లు పెట్టి పంట బీమా చేయటం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికే చెల్లింది. ఈ రోజు పంటల బీమా లేదు అసలు. ఈ ప్రభుత్వం కనీసం బీమా కూడా చేయలేదు. సో ఎటువంటి సైక్లోన్ వచ్చినా సరే ఈరోజు రైతులు నష్టపోవటం తప్ప ఈ ప్రభుత్వం ఎటువంటి బీమా కూడా ఇచ్చే పరిస్థితిలో లేదు, నష్టపరిహారం ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చే పరిస్థితిలో లేదు అని చెప్పి ఈరోజు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా న్యాచురల్ కెలామిటీ వస్తే పదిహేను రోజుల్లో ఎన్యూమరేట్ చేయటం, నలభై ఐదు రోజుల్లో వాళ్ళ అకౌంట్లో జమ చేసే కార్యక్రమం. ఈరోజు రైతు భరోసా కేంద్రాలు లేవు, అగ్రికల్చర్ అసిస్టెంట్ లేరు, ఉన్నా వాళ్ళకి వేరే బాధ్యతలు అప్పచెప్పారు. రైతు భరోసా కేంద్రాలు ఉన్నా యూరియా సప్లై లేదు. గ్రామాల్లో చూస్తే ఈరోజు ఎవ్వరికీ కూడా ఎరువులు, విత్తనాలు సరిగ్గా సప్లై చేసిన దాఖలాలే లేవు. ఈరోజు రైతు కూడా పట్టణాలకు వచ్చి ఎరువుల దుకాణాల్లో వంద రూపాయలు, యాభై రూపాయలు ఎక్కువ అధిక ధరతో కొనాల్సిన పరిస్థితి ఉంది.